ఉంటారు అని చెప్పి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని చేశాడట. అందుచేతనే ఈ యొక్క అరవై సంవత్సరాలకు అరవై పేర్లు రావడం జరిగింది. ప్రభావాలు ఇక్కడికి కూడా అవునా కదా? పూర్వం ఎవరైతే పెద్దలు చేశారో ఆ పద్ధతి ప్రకారంగా మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మన ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. అందుకే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, అలాగే రాజ్య పూజ్యత అవమానాలు, ఎందుకంటే కుటుంబానికి అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఆ యొక్క పరివర్తన చెందేటువంటి అవకాశాలు అనుకూలమైనటువంటి రీతిలో ఆ యొక్క దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే చేసినటువంటి పండగ, అందులో షడ్రూ షడ్రూపేతమైనటువంటి తీర్థాన్ని మనం స్వీకరిస్తుంటాం అందరం కూడా. ఎందుకంటే ప్రకృతిలో లభించే
జనపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే ఈశ్వర శ్రీజాజిషుం. అస్మద్గురుభ్యో నమో నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రువో వినియత కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్భితం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితా. దాసోహం కౌసలేంద్రస్య రామస్లాగిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నియంతం మారుతాత్మజః. అస్మద్గురుభ్యో నమో నమః. జై శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆర్తత్రాణ పరాయణుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క చరణ సన్నిధానానికి దాసోహాలు సమర్పిస్తూ, అలాగే సృష్టించేవాడు స్థితికారకుడైన వారితో పాటు లయకారకుడు కూడా చాలా ముఖ్యమే. అటువంటి భగవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర రుద్ర దేవత సన్నిధానానికి దాసోహాలు సమర్పిస్తూ, ఏ కార్యక్రమైనా చేయాలంటే నిరాటంకంగా ముందుకు సాగాలంటే బలాన్ని, బుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఆంజనేయుడు. ఆంజనేయ స్వామి వారి యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ, తల్లి దయ ఉంటేనే ఏదైనా సాధించగలము అనే ఒక నానుడి మనందరికీ సాంప్రదాయబద్ధంగా వచ్చింది. అటువంటి ముగ్గురమ్మల మూలపుటమ్మ అయినటువంటి లలితా అమ్మవారి యొక్క చరణ సన్నిధానానికి దాసోహాలు సమర్పిస్తూ, ఆచార్యులను పెద్దలను అందరినీ కూడా స్మరిస్తూ, వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ కూడా భగవంతుడి కృపచేత ఈ సంవత్సరం నుండి అందరికీ ఆయుహు ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను ప్రసాదించాలని భగవంతుని ప్రార్థన చేస్తూ, అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను శుభాశీస్సులను తెలియజేస్తూ అందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా కానీ తాను ఉండే స్థితిగతిని తెలుసుకోవాలంటే తనకు జరిగేటువంటి శుభ అశుభాల గురించి ముందరగా తెలుసుకోవాలంటే అది మనకందరికీ ఉపయోగపడేది పంచాంగం. ఆ పంచాంగం అనేది తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల చేత ముడిపడి ఉంటుంది. అందుకే దాన్ని పంచ అంగములతో కూడి ఉన్నది కాబట్టి దాన్ని పంచాంగం అంటారు. మరి ఈ పంచాంగాన్ని మొదటగా మనకు సృష్టికి మూలంగా అందజేసిన వాడు బ్రహ్మదేవుడు. యుగాది అనే ఒక నానుడి చేత వచ్చింది మనకి ఈ ఉగాది. యు అంటే నక్షత్రముని, గా అంటే గమనమని, ఆది అంటే దాని గురించి వివరణ చేసేదిగా యుగాదిగా మొదలై అది నానుడిగా వచ్చి వచ్చి మనందరికీ కూడా ఉగాదిగా మారింది. ఈ ఉగాదికి ప్రారంభానికి బ్రహ్మదేవుని యొక్క జననానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. భగవంతుడు శ్రీ విష్ణుమూర్తి తన శరీరం నుంచి కొన్ని కొన్ని వస్తువులను, ప్రాణులను సృష్టించాడు. అందులో మొదటగా సృష్టించిన వాడు బ్రహ్మదేవుడు. తన నాభి కమలం నుండి ఉద్భవించి తన తపస్సును చేస్తూ ఆ నాభి కమలంలో ఉద్భవించినటువంటి బ్రహ్మదేవునికి ఉపదేశం చేసిన వాడు విష్ణుమూర్తి. తాను ఒక స్థితిని పొందేంత వరకు కూడా ఉండి ఆ యొక్క జప మంత్రం చేత తను ఒక స్థితి పొందినాడని తెలుసుకున్న తర్వాత దానికి సృష్టి చేయవలసిందిగా విధానాన్ని ప్రసాదించిన వాడు శ్రీ విష్ణుమూర్తి. అలాగే ఈ రోజు ఇంకొక విశేషం కూడా ఉంది. సాక్షాత్తు వైకుంఠ నారాయణుడు ఎలాగైతే ఆ యొక్క వైకుంఠంలో శేషత పల్పం పైన ఉండి అందరిని ఎలా రక్షిస్తుంటున్నాడో, శ్రీ రంగనాథ స్వామి వారు కూడా ఉద్భవించినటువంటి రోజు ఈ రోజు. అందుకే ఉగాది ప్రారంభానికి బ్రహ్మదేవునికి కాస్త దగ్గరి సంబంధం ఉంది.
ఉగాది నాడు అంటే సృష్టి ప్రారంభించే సమయాన్ని యుగాదిగా ప్రారంభించాడు. అలా చేసే సమయానికి ఎలా జరిగిందంటే, బ్రహ్మదేవునికి ఉపదేశం చేసిన తర్వాత, నాయన నువ్వు సృష్టిని ప్రారంభించయ్యా, ఈ సృష్టిలో ఎన్నో అంతరిక్షంలో ఖగోళాలు ఖగోళాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, ఇవన్నింటినీ కూడా నేను సృష్టించానయ్యా. దానికి అనుగుణంగా ఈ జీవరాశిని ప్రాణరాశిని అన్నింటినీ కూడా నువ్వు సృష్టించే బాధ్యత నీదని చెప్పి బ్రహ్మదేవునికి విష్ణుమూర్తి ఆ యొక్క బాధ్యతను అప్పచెప్పాడు.
సుహాసినులు కానీ స్త్రీలు కానీ ఎవరైతే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ తప్పనిసరిగా చేయవలసినటువంటి కొన్ని విధానాలు జుట్టు విరబోసుకొని ఉండకూడదండి. తలస్నానం చేసుకొని దులుపుకునే అంతసేపు తప్ప ఆ తర్వాత కింది పక్కకు పైనకు ఎక్కడో ఒక చోటనైతే మాత్రం ముడి అనేది పెట్టుకోవాలన్నట, గుర్తుపెట్టుకోండి. రెండో రెండు మూడవది చేతులకు గాజులు వేసుకోవడం. వివాహమైన వారు కూడా నుదుట పాపడ్ను కుంకుమ ధారణ చేయడం, మెడల మాంగళ్య సూత్రాన్ని మేము అప్పుడప్పుడు. అలాగే పురుషులు కూడా నుదుట ఈ పురుకిటి స్థాయి ఉంటే అది దౌర్భాగ్యాన్ని దారిద్ర్యాన్ని సహా చూసేటువంటి విధానం చేస్తుంది. కాబట్టి వేషధారణ సాంప్రదాయ పద్ధతిలో ఉండే విధానంగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ పంచాంగ శ్రవణం అనేది శ్రీ కళ్యాణం గుణవహం రిపుహరం దుస్వప్న దోషాహం గంగా స్నాన విశేష పుణ్యబలనం గోదాన దుర్యానృణాం ఆయుర్బుద్ధిముత్తమం శుభకరం సంపత్తి. శత్రువు నుండి కాపాడుకునేటువంటి విధానానికి మనకు ముహూర్తాన్ని ఇచ్చేది. అలాగే విశేషమైనటువంటి గంగా స్నానం చేస్తే ఎటువంటి పుణ్య ఫలితం లభిస్తుందో చెప్పే విధానాన్ని చెబుతుంది. అలాగే గోదాన తుల్యాన్ రుణం అంటే ఒక గోవును దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో పంచాంగంలో ఆ ముహూర్తాన్ని చేసుకొని ఆ గోదానాన్ని చేస్తే తప్పకుండా సహస్ర గోదాన ఫలం తుభ్యం పంచాంగ శ్రవణమాచరేదని శాస్త్రం ఉన్నది. పంచాంగ శ్రవణాన్ని చేస్తే వెయ్యి గోవులను దానం చేసినటువంటి ఫలితం లభిస్తుందట. ఆయుర్బుద్ధిముత్తమం నానా కర్మసు సాధనం. ఎన్ని రకాలైతే కర్మలు ఉన్నాయో మనిషి పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు జరిగేటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ సమయంలో ఏనాడు చేయాలో అనేది చెప్పేదే పంచాంగం. ఆ విధంగా ఉపయోగపడేదే పంచ అది పంచాంగ శ్రవణం వల్ల జరిగేటువంటి విధానం. అలాగే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం సుపుత్రాధార సుధారావధారో నర్మ సదాచారో అయినటువంటి విధానం ఏంటంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరైతే ఈ పంచాంగ శ్రవణాన్ని వింటారో వారందరికీ కూడా సుపుత్రాధారో ధీరః మిష్టాన్నాన్ సర్వగుణాభిరామ విశ్వాసాయశ్చ భవప్రసూతి అని శాస్త్రం. ఈ విశ్వావసు అనేది ఆనందదాయక. అలాగే ఒక గంధర్వ దేవత యొక్క నామం కూడా విశ్వావసు నామ సంవత్సరంలో ఈ విశ్వావసు అనేది శుభదాయకమైనటువంటి ప్రధానాన్ని కలిగింది. కాబట్టి ఈ యొక్క ఉంటారు. మరి ఈ ఆరేంటి అంటే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం చేసి సనాతనమైనటువంటి భగవత్ చింతనను సదాచారాన్ని పొందే విధంగా ఉండాలి అని ఈ యొక్క పచ్చడిని తీసుకుంటాం. అది లోపలికి వెళ్ళి మన ఔషధ గుణాన్ని కలగజేస్తూ గ్రస్తాన్ని రానియకుండా శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుందట ఈ యొక్క పచ్చడి. నామ సంవత్సరం అందరికీ కూడా ఆనందదాయకంగా చేయాలని, అలాగే ఈ యొక్క మనం జరిగేటువంటి ఇప్పుడున్నటువంటి సంవత్సరం ఏంటంటే విశ్వావసునామ సంవత్సరం యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల ఒక వంద ఇరవై ఆరు సంవత్సరాలు గడిచిందట ఇప్పటి వరకు. మన పెద్దలు చెప్పిన ఈ జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం అంటే ఇరవై ఏడు మహాయుగాలు గడిచిపోయాడ. నాలుగు కృత త్రేత ద్వాపర కలియుగాలు కలిపితే ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు ఇరవై ఏడు గడిచిపోయాడట జ్యోతిష్య శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మన కలియుగం ఇప్పటికీ కూడా ఐదు వేల ఒక వంద ఇరవై ఆరు సంవత్సరాలు గడిచింది. శాలివాహనుడు అనేటువంటి మహారాజు పరిపాలించినటువంటి సంవత్సరాలు పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరాలు గడిచినాయి. అలాగే విక్రమార్కుడు మన దేశాన్ని పరిపాలించి సుభిక్షంగా మంచి మాటువంటి పెద్దవారంతా కూడా గమనించినటువంటి సంవత్సరాలు ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గడిచినాయి. కాబట్టి ఇటువంటి సంవత్సరాలు గడిచి అందులో ఎందుకంటే బుద్ధి కర్మానుసారిణి అని శాస్త్రం, అభ్యాససారిణి విద్య, ఉద్యోగసారిణి లక్ష్మి, బుద్ధి కర్మానుసారిణి ఫలం భాగ్యానుసారిణి అని శాస్త్రం.
శ్రవణాన్ని చేయాలి అని ఎందుకు చెప్తామంటే, చేసేటప్పుడు మన శ్రద్ధ దృష్టి అంతా కూడా చెప్పేటువంటి వానిపైన ఉంటే ఏ ఏ విషయాలు చెప్తున్నాడని మన మెదడులో నిక్షిప్తమై ఉంటుందట. అందుకే మనం వినేది కొంత భాగమే వింటుంటాం. ఎందుకంటే కలిపురుషుని ప్రభావం ఎక్కడైనా ఆధ్యాత్మిక చింతన జరిగిందంటే ముచ్చట్లకో మిగతా వాటికో వాటి మీదనే దృష్టి పోతుంది తప్ప ఎప్పుడు ఆధ్యాత్మిక చింతన మీద పోదట. అంటే వాని యొక్క ప్రభావం అటువంటిది. కానీ మనకున్నటువంటి ఒక అతి ప్రమాదమైనది ఏంటంటే ఈ సెల్ ఫోన్ ఒకటి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ లో యూట్యూబ్ అనేది ఒక కొత్తగా, అంటే ఎప్పటి నుంచో ఉంది కానీ మనందరికీ కూడా అలవాటు అయిపోయింది. ఆ యూట్యూబ్ లో చూస్తుంటారు, చూసి ఏం చేస్తుంటారు, ఎక్కడో గ్రహణం ఉంటే స్వామి మేము కూడా ఇక్కడ గ్రహణం ఉంది పాటించవచ్చా అని అనుకుంటాం. మరి ఎక్కడ గ్రహణం ఉంది, ఎక్కడ వారు పాటించాలి అనే విషయాన్ని మాత్రం ఆ యూట్యూబ్ లో చెప్పరండి. ఎందుకంటే వాడికి తెలియదు ఫస్ట్ విషయం. ఎందుకంటే వాడు జ్యోతిష్కుడు కాదు కదా, వాడేదో కాంట్రవర్సీగా చేసి వాడిని మెప్పు పొందడానికి, వానికి వ్యూవర్స్ ఎక్కువ రావాలి, వానికి డబ్బులు రావాలంటే మనకు కాంట్రవర్సీగా సనాతన ధర్మం గురించి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నామని చెప్పండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చూస్తారా? అక్కడ ఏదో ప్రమాదం జరిగిందట అని ఒకరు పెట్టండి, ముప్పై మంది చూస్తారు.
అలాగే ప్రపంచంలో ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకు గ్రహణాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకి గ్రహణాలు ఉంటాయి. కానీ వాటి యొక్క స్థితిగతులు ఎక్కడైతే ఉన్నాయో ఆ దేశం మీద చూపెడతాయి తప్ప పక్క దేశాల మీద చూపెట్టవు. మొన్న కెనడాలో జరిగింది, అంతకుముందు యుఎస్ లో జరిగింది, అమెరికాలో. ఇప్పుడు ప్రతి నెల నెలలో మళ్ళీ వచ్చేది కూడా ఇంకో ప్రాంతంలో ఇంకో ప్రాంతంలో జరుగుతాయి ఎక్లిప్స్ అనేది. కాబట్టి ఆ ప్రాంతం వాళ్ళు పాటించడం అనేది ఉత్తమం తప్ప ఎక్కడో గ్రహణం ఉంటే మనం ఇక్కడ పాటించడం అనేది చాలా అనుకూలమైనటువంటి పద్ధతి కాదు. అందుకే పంచాంగ శ్రవణం చేసేటప్పుడు జాగ్రత్తగా వినండి. ఎప్పుడు గ్రహణాలు ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి పాటించాలనేది తెలుసుకుంటే మంచిది. మనకు ఈ సంవత్సరం రెండు గ్రహణాలు ఉన్నాయి. అంటే విశ్వావసునామ సంవత్సరంలో మనం సంవత్సరం అనగానే మనందరికీ ఏంటంటే జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ గుర్తొస్తుంది. కానీ పంచాంగం ప్రకారంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చూసుకోవాల్సింది మనం ఉగాది నుంచి ఉగాది వరకు. కాబట్టి మనకున్నటువంటి విధానం చేత ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహణాలు రెండు ఉన్నాయి. ఆ గ్రహణాలు ఎప్పుడున్నాయంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంది. అది సుమారుగా మూడు గంటల ముప్పై నిమిషాల కాలం ఉంది. రాత్రి పూట ప్రారంభమవుతుంది. ఉదయాత్పూర్వం అంటే ఒకటిన్నర అంటే రాత్రి పది గంటలకు ప్రారంభమై సుమారు ఒకటిన్నర ప్రాంతం వరకు ఆ యొక్క గ్రహణ వేద అనేది ఉంటుంది. ఆయా సమయాలలో ఆయా సంబంధించినటువంటి నక్షత్రాల వారు అంటే ఆ రోజున శతభిష పూర్వాభాద్ర కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభావాన్ని చూపెట్టేటువంటి విధంగా ఆ యొక్క గ్రహణం వస్తుంది. అది రాహుగ్రస్త చంద్రగ్రహణం. తద్వారా గ్రహణ కాలం అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలో దానము ధర్మము చేస్తే దాని యొక్క ప్రభావం మన మీద ఉండకుండా ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. అలాగే రెండవ గ్రహణం మూడు మార్చ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పుబ్బా నక్షత్ర యుక్తంగా కర్కాటక లగ్నంలో మళ్ళీ చంద్రగ్రహణం అనేది వస్తుంది. అది మధ్యాహ్న కాలంలో ప్రారంభమవుతుంది. మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై ఆరు గంటల యాభై నిమిషాల వరకు కూడా ఆ యొక్క గ్రహణ కాలం సుమారు మూడున్నర గంటల పాటుగా ఆ గ్రహణ కాలం ఉంటుంది. ఆ గ్రహణ కాలంలో కుంభ నక్షత్ర జాతకులు, మఘా నక్షత్ర జాతకులు, సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ గ్రహణాన్ని వీక్షించకుండా ఉండి తద్వారా వచ్చిన తరువాత కావలసినటువంటి విధానం చేత దానికి శాంతి ప్రక్రియలు చేసుకోవడం ఉత్తమంగా భావించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం బంగారానికి వెండికి కాస్త ధరలు అధికంగా పెరిగి ఉన్నత స్థితి ఇప్పుడున్న దానికంటే ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మధ్యకాలం అంటే ఆరు నెలల కాలం గడిచిన తర్వాత అంటే కార్తీక మాసం తర్వాత కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. పంటలలో రవి రాజైనందు చేత అలాగే చంద్రుడు మంత్రి అవడం చేత తెలుపుకు సంబంధించినటువంటి ధాన్యాలకు మంచి ఉత్పత్తి జరుగుతుంది. ఆ తర్వాత రాజు అయినటువంటి మంత్రి అయినటువంటి చంద్రుని ద్వారా అనుకూలమైనటువంటి స్థితి, తెల్లటి తెల్లటి వస్తువుల పైన ధరలు లభిస్తాయి. అలాగే స మేఘాధిపతి రవి, సస్యాధిపతి గురుడు కాబట్టి గురువుకు సంబంధించిన పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండడం జరుగుతుంది. అలాగే బంగారం కూడా గురువుకు సంకేతం కాబట్టి గురువుకు సంబంధించిన కాబట్టి అభివృద్ధి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ధాన్యాధిపతి కుజుడు, ధాన్యాన్ని రక్షించేటువంటి బాధ్యత కుజునికి ఉంది. ఆ కుజుడి యొక్క వలన భూమికి సంబంధించినటువంటి ఆ కొన్ని పురుగులు కీటకాల చేత పంటకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. నీరసాధిపతుడు బుధుడు అవడం చేత ప్రతి వ్యక్తికి కూడా మరకత మాణిక్యాలు అంటే పచ్చలు, మిగతా రాళ్ళ రత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా దొరికేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సంవత్సరం ఈ విధానంగా మనకు అనుకూలమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. ఆ తర్వాత మనకు కావలసినటువంటి విధానం ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడటం మన పద్ధతిగా అవలంబించుకుంటే మనకు అనుకూలమైనటువంటి స్థితిగతులు పొందుతారు అందరూ కూడా. కాబట్టి ఈ సంవత్సరం వీలైనంత వరకు పశుపక్షాదులను రక్షించేటువంటి బాధ్యతను తీసుకోండి. ప్రకృతి పరంగా ఉండేటువంటి చెట్లు చామలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా కాపాడే విధానంగా మనం అందరం కూడా దీక్షను పూనుకుంటే అనుకూలమైనటువంటి స్థితిగతులుగా మనకు ప్రకృతి ఆధీనంతు దైవతం అని ప్రకృతిని మనం కూడా సంరక్షిస్తే భగవంతుడు కూడా ప్రకృతి ఆధీనంలో ఉంటుంటాడు. కాబట్టి భగవంతుడు అనేటివాడు మనల్ని కూడా రక్షిస్తాడు. తద్వారా మనం చేయవలసినటువంటి కార్యక్రమాలకు ముందండి ఉండి మనకు కాపాడుతూ ఉంటాడు. ఈ సంవత్సరం ఆధ్యాత్మిక పరమైనటువంటి ధర్మపరమైనటువంటి విధానం చేత మనం అందరం ముందరికి వెళ్తే అనుకూలమైనటువంటి స్థితి కలుగుతుంది. ఎక్కడైనా కానీ యజ్ఞయాగాదులు జరిగితే మనకు తోచిన విధంగా దానిలో పాల్గొనేటువంటి శక్తి సామర్థ్యాన్ని భగవంతుడు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే పంచాంగ శ్రవణాన్ని చేస్తే ఏంటంటే రాజ్యం స్యావదం వృష శ్రవణతో మంత్రివత్కలహ అని, అంటే ఏదైనా పంచాంగ శ్రవణాన్ని వింటే మన కుటుంబ వృద్ధి జరుగుతుందట. పంచాంగ శ్రవణం ద్వారా వింటే భగవంతుని యొక్క నామాన్ని పలు పలు సార్లు వినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వినడం చేత మనలో ఉన్నటువంటి శరీరంలోని రుగ్మతలన్నీ కూడా నశించిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడట అని తెలియజేస్తూ ఈ యొక్క ఉగాది సంవత్సరంలో మన అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా కార్యక్రమాలన్నీ జరుపుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా వసంత నవరాత్రులు ప్రారంభమయ్యేది కూడా ఉగాది నుంచి. శ్రీరామనామ నవమి కూడా మనకి వసంత నవరాత్రులను వస్తాయి. ఆది నవరాత్రులనిగా దీనికి మనందరికీ పేరుగా ఉంటుంది. నవరాత్రులలో ముఖ్యమైనటువంటి నవరాత్రులు మూడు అని మనం చెప్పుకుంటాం.
మొదటిది వసంత నవరాత్రులు, తర్వాత గణపతి నవరాత్రులు, ఆ తర్వాత దేవీ నవరాత్రులు అని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ వసంత నవరాత్రుల్లో భగవంతుని యొక్క ఆరంభం చూడండి. శ్రీరామచంద్రుడు నడిచినటువంటి నడయాడినటువంటి భూమి భూమి ధర్మపరాయణుడైనటువంటి ఆ రామచంద్రుడు నడిచినటువంటి స్థలంలో మనం అందరం కూడా జీవిస్తున్నాం. వాడు పెట్టినటువంటి భిక్ష మీద మనందరం కూడా బతుకుతున్నాం. వాడు మనమంతా కూడా కోరుకునేది ఏంటంట, ఏమని చెప్తాం? ఎవరైనా అడిగితే ఏ రాజ్యం కావాలంటే రామరాజ్యం కావాలని అంటారు. మరి రాముడు పాలించినటువంటి రాజ్యం ఎటువంటిదో రాజ్యం తెలుసా అండి? రామాయణం చదివిన వాళ్ళందరికీ తెలుస్తుంది రాముడు ఎటువంటి వాడు, ఎంత ధర్మ పరాయణుడు, రాముడు అనేటి వాడు ఎలా ఉన్నాడు, ఒక మిత్రునితోని ఎలా ఉన్నాడు, ఒక శత్రువుతో ఎలా ఉన్నాడు, ఒక భార్యతో ఎలా ఉన్నాడు, ఒక తమ్మునితో ఎలా ఉన్నాడు, ఒక స్నేహితుడితోని ఎలా ఉన్నాడు, కుటుంబ సభ్యులతో ఎలా ఉన్నాడు, గురువుతో ఎలా ఉన్నాడని ధర్మంగా నడయాడి చూపించిన వాడు రామచంద్రుడు. అటువంటి రాముడు ఈ యొక్క భూమండలాన్నంతా కూడా నవఖండ పృథ్వీ చక్రవర్తి రామచంద్రుడు. దశవర్ష సహస్రామి దశవర్ష శతామిక పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలాన్ని మొత్తం పరిపాలించాడ రామచంద్రుడు. రామచంద్రుడు పరిపాలించిన సమయంలో దానం చేద్దామంటే తీసుకునేవాడు లేడట. అంటే అంత గొప్పనైనటువంటి రాజ్య పరిపాలన చేశాడట భగవంతుడు అయినటువంటి రాముడు. మాసానికి మూడు వర్షాలట, మంచి వర్షాలు పడి సస్యశ్యామలమైనటువంటి పంటలు పండాయట. ధర్మపరమైనటువంటి యజ్ఞ యాగాదులన్నీ చేశాడట. వంద అశ్వమేధ యాగాలు చేశాడట రామచంద్రుడు. అటువంటి గొప్పనైనటువంటి రామచంద్రుడు నడయాడినటువంటి భూమిలో ధర్మాన్ని పట్టుకొని ఉంటే చివరికి గెలిచేది ధర్మమే అని చెప్పి చూపించిన వాడు రాముడు. కాబట్టి అటువంటి రాముని యొక్క నామాన్ని రోమ రోమాలలో నింపుకొని మన యొక్క అభయాంజనేయ స్వామి రూపంలో ఇక్కడ మనకున్నాడు ఆ స్వామి. కాబట్టి మనం వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ కూడా విన్నపం, ఈ సంవత్సరం నుండి మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరూ కూడా ధర్మపరాయణమైనటువంటి సనాతన ధర్మాన్ని, అలాగే మన ఆచార హిందూ ధర్మ వ్యవస్థలను కూడా ఉత్పన్నించే విధంగా మన అభివృద్ధి చేసే విధంగా అందరూ తోడ్పడాలని మీ అందరికీ కూడా అభయాంజనేయ స్వామి వారి యొక్క భవానీ శంకర పార్వతి రాజరాజేశ్వర రుద్రదేవత మరియు లలితా అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా ఉండాలని అందరికీ మరి ఒకసారి ఉగాది శుభాకాంక్షలు శుభాశీస్సులు తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
వివరించడం జరిగింది. పన్నెండు ద్వాదశ రాశులకి ఆదాయ వ్యయాలు కానీ, రాజపూజ్యము అవమానం కానీ, కంద ఫలాలు కానీ వారు చాలా చక్కగా వివరించడం జరిగింది. వారికి ఆలయ సేవా ట్రస్ట్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ.
అలాగే ఒక్క పది నిమిషాలు అందరూ ఓపిక పట్టాలి. మన రోహిత్ శర్మ గారు అందరికీ కూర్చున్న దగ్గరికే వచ్చి ఆశీర్వచనాన్ని సమర్పించడం జరుగుతుంది.
వాసుదేవ వాసుదేవాయ మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
దాని తర్వాతి ప్రసాదాలు జరుగుతుందండి, తీసుకోవాలి. దానికంటే ముందు ఇంకొక విషయము, ఎల్లుండి మంగళవారం రోజున తేదీ ఒకటి నాలుగు ఒకటి నాలుగు మంగళవారం రోజున సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము.
నాకు వేయవా? నాకు వేయవా?
ఇది ఐదవ మంగళవారం. ఈ రోజున ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక వాతావరణం కొరకై మహిళలు పసుపు వర్ణం వస్త్రాలు, పురుషులు తెలుపు వర్ణం వస్త్రాలు ధరించి రాగలరండి. ప్రత్యేకమైన టీవీ ఛానల్ వారిచే వీడియో చిత్రీకరణ ఉన్నది కాబట్టి అందరు కూడా ఈ వస్త్రధారణ వీలైనంత వరకు మెయింటైన్ చేసి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఆ రోజు సాయంత్రం నూట ఎనిమిది సార్లు రాసినటువంటి రామనామ పత్రాల నుండి లక్కీ డ్రా ద్వారా బహుమతుల ప్రదానం కూడా ఉంటుంది. తిగుళ్ళ విష్ణు శర్మ గారిచే రామనామ విశిష్టత గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. నూట ఎనిమిది సార్లు రామనామ జప పత్రాలు రాసిన వారితో ఎవరైతే తీసుకువస్తారో దానిలో మాతలకు పది మందికి, పురుషులకు ఐదుగురికి లక్కీ డ్రా ద్వారా బహుమతి ఎంపిక చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు తీసుకెళ్ళి వెళ్ళే వారందరూ కూడా మళ్ళీ రాసి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. తదుపరి తేదీ రెండు నాలుగు బుధవారం నుండి పదకొండు రోజులు పదకొండు రోజులు హనుమాన్ జయంతి వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నాగవల్లి దళార్చన సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది. అత్యధిక సంఖ్యలో భక్తులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. చివరి రోజు హనుమాన్ జయంతి పన్నెండు నాలుగు శనివారం రోజున అన్నదానం ఉంటుంది. ఇంతకుముందే చెప్పడం జరిగింది. దానికి ఎవరైనా దాతలుగా ప్రకటించాలనుకుంటే సేవా ట్రస్ట్ లో ఉన్నటువంటి సభ్యులకు కానీ అధ్యక్షులకు కానీ తోచినంత, ఎలాంటి డిమాండ్ లేదు, తోచినంతగా వారు సమర్పించుకోవచ్చు. ఎల్లుండి మంగళవారం నుండి సాయంత్రము, బుధవారం నుండి మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్ గంటల వరకు, అలా పదకొండు రోజులు హనుమాన్ జయంతి వరకు హనుమాన్ చాలీసా ఉంటుంది. భక్తులందరూ ఈ విషయాన్ని గమనించి రాగలరు. అందరికీ ఆశీర్వచన కార్యక్రమం అనంతరము ప్రసాద వితరణ ఉంటుందని తీసుకొని ప్రసాదం తప్పనిసరిగా స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరికీ మరొకసారి విశ్వాస నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.